నగరపాలక సంస్థ నిర్లక్ష్యానికి ప్రజాధనం దుర్వినియోగంగా అవుతుందని, మాస్టర్ ప్లాన్తో వేసిన రోడ్ల నిర్వహణ గాలికి వదిలేశారా అని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. తిరుపతి నగరపాలక సంస్థకు ప్రజలు కడుతున్న ఆస్తి పన్నులతో, స్మార్ట్ సిటీ నిధులతో నగరంలోని ప్రధాన కూడళ్లు మహనీయుల విగ్రహాలు, సంగీత వాయిద్య నమూనాలు, నూతనంగా వేసిన రోడ్లకు మహనీయుల పేర్లతో దగదగలాడే నేమ్ బోర్డులు ఏర్పాటు చేశారే తప్ప నిర్వహణ బాధ్యత గాలికి వదిలేశారని నవీన్ అన్నారు. నగరంలో MR Palli, music college, Alipiri bypass, Timmanayudupalem, cotton mill road కలుపుతూ ఇలా అనేక ప్రాంతాలలో లక్షలాది రూపాయలు ప్రజాధనం ఖర్చు చేసి ఏర్పాటు చేసిన విగ్రహాలను, నేమ్ ప్లేట్లను ఆకతాయిలు మద్యం మత్తులో ధ్వంసం చేస్తున్నారని, ప్రజాధనం బూడిదలో పోసిన పన్నీరులా మారిందని విమర్శించారు. ఎస్వి మ్యూజిక్ కాలేజ్ ముందు ఏర్పాటు చేసిన వైలెన్, తబలా, గిటారు కొద్ది రోజులకి ఒకటి పగలగొట్టారని, తిరిగి మరమ్మతులు చేశారని, అలాగే అలిపిరి బైపాస్ రోడ్ ఫుట్పాత్లపై ఏర్పాటు చేసిన ఫెస్టల్ లైట్స్ అక్కడక్కడా పగలగొట్టేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి నగరపాలక సంస్థ అధికారులు ప్రజాధనాన్ని మంచునీళ్లలా ఖర్చు పెట్టడంలో చూపించే శ్రద్ధ, దానిని సంరక్షించడంలో పూర్తి బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఎంఆర్పల్లి సర్కిల్లో ఏర్పాటు చేసిన మహాత్మాగాంధీ దండియాత్ర ప్రాంగణం పిచ్చి మొక్కలతో కళావిహీనంగా మారిందని, రాత్రి పొద్దుపోతే మందుబాబులకు అడ్డాగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. నగరపాలక సంస్థ అధికారులు ప్రజలు కట్టే ఆస్తి పన్నులతో, స్మార్ట్ సిటీ నిధులతో నగరంలో ఏర్పాటు చేసిన విగ్రహాలను సంరక్షించాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని నవీన్ కుమార్ డిమాండ్ చేశారు.
ఆ విలువైనటువంటి వస్తువులు, ఎందుకంటే ప్రజాధనంతో నగరపాలక సంస్థ అధికారులు ప్రధాన కూడల్లో అంతా కూడా మహనీయుల విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. ఆడ మ్యూజిక్ కాలేజ్ కాడ పూర్తిగా ఆ గిటారి పగలగొట్టేశారు, పట్టించుకునే నాదే లేదు. అదేవిధంగా ఎంఆర్పల్లి దగ్గర మహనీయుల దండి యాత్రకు సంబంధించింది. నేను ఒకటే చెప్తున్నా నగరపాలక సంస్థ అధికారులకి, మీరు ప్రధాన కూడల్లో ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలు కానీ ఆ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ సంరక్షించే బాధ్యత కూడా తీసుకోండి. ఈరోజు దండి యాత్ర ఎంఆర్పల్లి దగ్గర ఏర్పాటు చేశారు. అక్కడ గార్డెన్ చూస్తే ఆడంతా కూడా పిచ్చి మొక్కలతో తయారైపోయింది.